హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పదైదేళ్ల క్రితపు పోస్ట్ చంద్రబాబు బాబ్లీ యాత్ర మా పరంగా చంద్రబాబు సువర్ణముఖి వరుస క్రమంలో నాలుగు వందల పద్దెనిమిదో పోస్టు. ఒకే అంశం విభిన్న కోణాలులో ఎన్నో భాగం అంటే ఐదవది. అంతేగాక ప్రచురణ తేదీ జూలై ఇరవై ఎనిమిది రెండు వేల పదండి, దాదాపు పదైదేళ్ళు. ఇంతకు ముందటి ఒక భాగం ప్రచురి వీడియోగా ఇచ్చాను, ఎందుకంటే లెంగ్దీ వీడియో టెక్స్ట్ పోస్ట్ కనుక మీ జీవన వేగం ఎక్కువ కనుక చిన్న వీడియోగా పది నిమిషాలు ఉండేటట్టుగా నేను ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు రెండవ భాగాన్ని కొనసాగిస్తున్నానండి. మా పరంగా చంద్రబాబు సువర్ణముఖి. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన చంబా మామ ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి దొడ్డిదారిలో ముఖ్యమంత్రి అయ్యాక అయ్యాడు. అప్పటికి మేము మా బ్యాటరీ తయారీ ఫ్యాక్టరీలో ఉన్నాం. నంబూరు రైల్వే స్టేషన్కి దాటి విజయవాడ రూట్లో ఉంటుందండి. ఇప్పుడు ఫోర్ లేన్ రోడ్డు కారణంగా ఒక బ్రిడ్జ్ లాగా వచ్చింది, దిగువకు అది ఉంది. రెండు వేల ఇరవై రెండులో ఒకసారి అసలు అది ఎలా ఉంది ఆ భవనం అని నేను వెళ్ళి చూశాను. సగం రోడ్డు విశాలంలోకి పోయింది. అయితే ఇప్పటికీ నేను పెట్టిన గేట్తో సహా కంసాట్ అని నా బ్యాటరీ సింబల్ని బెట్ గేటుకు పెట్టుకున్నాను. అది దానితో సహా ఇప్పటికీ ఉంది. అందులో ఎవరున్నారో నాకు తెలియదు. కాబట్టి అలాంటి బ్యాటరీ తయారీ ఫ్యాక్టరీలో ఉన్నాం. అప్పటికి మా నాన్నగారు స్వర్గస్థులయ్యారు. అమ్మ, చెల్లి, తమ్ముళ్ళు ఈ పోరాటం తమ వల్ల కాదని హైదరాబాద్కి వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోయి సరిగ్గా అక్టోబర్ తొమ్మిదో తారీఖు అండి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ప్రభుత్వం ఎక్కే సమయంలో మా ఫ్యాక్టరీ సీజ్ చేసిన ఏపీఎస్ఎఫ్సి అధికారులు పంతొమ్మిది వందల తొంభై ఐదులో వరకు తిరిగి చూడలేదు. కానీ మా అమ్మ, చెల్లి, తమ్ముళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయాక పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబర్లో వచ్చి ఫ్యాక్టరీ ఖాళీ చేయమన్నారు. మేము మకాం నంబూరు పల్లెకి మార్చాం. ఎందుకంటే చాలా లగేజీ ఉంది, గుంటూరు అట్లాంటి చోట అద్దెలు భరించలేము అని. అయితే అప్పటి వివరాలన్నీ నా గత టపాలు పీవీజీ రామోజీరావు మా కథ అనే లేబుల్లో కూడా ఉంచాను. పంతొమ్మిది వందల తొంభై ఆరు ద్వితీయార్థంలో అంటే పివి నరసింహారావు గారు పదవి దిగిపోయిన రెండు మూడు నెలల్లో నంబూరులోని మా ఇంటి క్రింది వాటాల వాళ్ళు మమ్మల్ని మంచి నీళ్లు పట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదు. బావి నీళ్లు ఆ మోటారు మీద నీళ్లు పోసి చీటికి మాటికి కాల్చేసేవాళ్ళు. దిగువలో ఉంటారు కాబట్టి వాళ్ళు బావి నీళ్లు తోడుకుండేవాళ్ళు. మేము పైకి నీళ్లు తోడుకొని మోసుకోవడం చాలా కష్టంగా ఉండేది. మంచినీళ్ళ కొళాయి వస్తున్నంతసేపు వాళ్లే పట్టుకునేవాళ్ళు. పై వాటాల్లో ఉండి నీరు మోసుకోవడం అంటే మాకు చాలా కష్టంగా ఉండేది. దీనికి అదనంగా కరెంటు వేధింపులు ఉండేవి. కానీ ప్రస్తుతానికి నీటి వేధింపు గురించి చెప్తాను. ఈ నీళ్లు కరెంటు వేధింపులు మా మీద రెండు వేల ఏడు దాకా ప్రయోగించబడుతూ ఉన్నవేలండి. ఈ వేధింపుల నేపథ్యంలో పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చిలో గుంటూరులో, మన్నించాలి, నంబూరులో మా వారి మీద భౌతిక దాడి జరిగింది. మా వారి చేతికి ఫ్రాక్చర్ అయ్యింది. అందరూ చూస్తూ ఉన్నారే కానీ ఒక్కరూ సాయం రాలేదు, కనీసం మాట సాయం కూడా. మేము పోలీస్ కేసు పెట్టడానికి వెళ్తే పోలీసులు ముందుగా వాళ్లే మీ మీద కేసు పెట్టారు అన్నాడు అన్నారు. అప్పట్లో రాజీవ్ త్రివేది అనే ఐపీఎస్ అధికారి గుంటూరు ఎస్పీగా ఉండేవాడు. అతన్ని కలిసి ఫిర్యాదు చేస్తే, మీరు చదువుకున్నారు, వాళ్ళు ఇల్లిటరేటెడ్, ఏమో మీరే వాళ్ళ మీద కేసు బనాయిస్తున్నారేమో అన్నాడు. ముందు వెనకలు కూడా చూడకుండానే. అక్కడ వ్యక్తులు మాతో సహా ఆ వ్యక్తుల మోటివ్స్ కానీ కెరీరు అండ్ ప్రీవియస్ రికార్డు కానీ పట్టించుకోలేదు. ఇక అనవసరం అనుకుని నంబూరు నుండి గుంటూరుకి మకాం మార్చుకున్నాం. ఇక మాటను ఇదే మాటను ఇదే ట్రీట్మెంట్ను మేము సూర్యాపేటలోనూ ఎదుర్కొన్నాము. ఆ వివరాలన్నీ నేను నా గత టపాలు వ్యవస్థీకృత వేధింపులలో ఉంచినవే. డ్రామోజీరావు మాపై వేధింపు అందుండి మేము నేర్చుకున్న పాఠాలు అన్న శీర్షికతో కూడా మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం అన్న ప్లేలిస్ట్లో అవి కూడా సిరీస్ ఆఫ్ వీడియో పోస్టులు పెట్టానండి. టెక్స్ట్ పోస్ట్ టెక్స్ట్ పోస్ట్ని యాజ్ it ఈస్గా సందర్భానుసారంగా ఇప్పుడు ఏమైనా గుదిగుచ్చవలసి ఉంటే ఇప్పటివి కూడా కలిపి నేను ఇందులో ఉంచాను. ఇప్పుడైతే ఇది ఇది టెక్స్ట్ పోస్ట్లో వెరసి నంబూరు గ్రామంలో నీళ్లు అన్న పై కారణంతో, ఓవర్లీఫ్ రీజన్తో మా మీద భౌతిక దాడి చేయడం, బూతులు తిట్టడం, మాకంటే ముందే వాళ్లే కేసులు పెట్టడం, మేము క్రింద ఉంచిన ఇనప సామాన్ల దొంగతనం చేయడం గట్రాలు చేశారు. అంతేగాక మా విద్యార్థి తల్లిదండ్రులేగాక ఊరి వాళ్ళు కూడా ఎవ్వరూ సహాయం చేయడానికి రాలేదు. ఇలాగే సూర్యాపేటలో మా ఇంటి ఓనరు భాగ్యలక్ష్మి గతంలో ఆ ఊరిలో ఉన్న ఒక సంపన్నుడి ఇంటిలో పని మనిషిగా ఉంటూ తన స్త్రీ స్త్రీత్వాన్ని ఎరవేసి ఉచ్చు బిగించి యాగి అనగా బ్లాక్మెయిల్ చేసి ఆస్తి వ్రాయించుకున్న రికార్డు కలది. ఆమె భర్త అంతకుముందు టైలరు, ఈమె పని మనిషి. ఇప్పుడు చికెన్ కొట్టు ఓనర్లు అయిపోయారు, పెద్ద ఇల్లు కట్టారు.
ఇదంతా ఆ ఇంటిలో దిగక ముందు మాకు తెలియదు. ముందుగా మాట్లాడుకున్న నియమాలన్నింటినీ ఉల్లంఘించి ఆమె మమ్మల్ని నీళ్లు, కరెంటు గట్రా అన్ని విధాలుగా వేధించింది. ఉన్న పళంగా ఇల్లు ఖాళీ చేయమంటుంది. ఊళ్ళో మరెవ్వరూ ఇల్లు ఇవ్వమంటారు. ఈ నేపథ్యంలో ఆమె మమ్మల్ని బండ బూతులు తిట్టింది. పోలీసులు ఎంత రఫ్ డీల్ చేశారంటే, ఓ రోజు ఓ హోమ్ గార్డు వచ్చి ఎస్ఐ గారు పిలుచుకురమ్మన్నారు మిమ్మల్ని, ఏడి నీ మొగుణ్ణి బయట పిలువు అన్నాడు. ఎంసెట్ ర్యాంకుల అవకతవకలపై ఫిర్యాదు ఇచ్చినందుకు మేము ఎదుర్కొన్న వ్యవస్థీకృత వేధింపు అది. ఇంటికి తాళం వేయడం, పాలవాణ్ణి సైతం రానివ్వకపోవడం గట్రా వేధింపులతో పాటు నిరంతరం బూతులు తిట్టేది. అద్దె తీసుకోవడానికి తిరస్కరించింది. పోలీసులతో మేము గౌరవనీయమైన కుటుంబం నుండి వచ్చాం, ఎంసెట్ మీద ఫిర్యాదు ఇచ్చిన లెక్చరర్ని ఇలా ఫోర్ ట్వంటీలా డీల్ చేయడం సరికాదు అని ఆక్రోశంతో వాదించాను. మా ఇంటి ఓనరు చావగట్టి నట్టింట పాతేసిన అడిగే దిక్కు లేదు, ఏం చూసుకునే నీకింత పొగరు అని మమ్మల్ని ఉద్దేశించి అనేది. గుంటూరు ఎస్పీ రాజీవ్ త్రివేది లాగానే నల్గొండ ఏఎస్పి శివానందరెడ్డి ఐపీఎస్, మీరు చదువుకున్న వాళ్ళు, వాళ్ళు చదువు రాని వాళ్ళు, మీరే వాళ్ళని హెరాస్ చేయడం లేదని ఏమిటి గ్యారంటీ అన్నాడు. వెరసి ఎంసెట్ ర్యాంకుల ఫిక్సింగ్, ఇంటర్ పేపర్ లీకుల మీద ఫిర్యాదు చేసినందుకు ఇల్లు ఖాళీ చేయడం అన్న పై కారణంతో, ఓవర్లీఫ్ రీజన్తో పోలీసులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు మా విద్యార్థుల తల్లిదండ్రులతో సహా సహాయం చేయకుండా అందరూ కలిసి వ్యవస్థీకృతంగా వేధించారు. సూర్యాపేటలో సాయం కోసం మేము అన్ని పార్టీల నాయకుల దగ్గరికి వెళ్ళాము. వేధింపు మరింత పెరగడమే కానీ ఒక్కరు పై కారణంగా ఉన్న ఇంటి సమస్యను కూడా పరిష్కరించలేదు. ఇంకో నాలుగు నెలలు చెప్తే ట్యూషన్ స్టూడెంట్స్ పట్ల మా కమిట్మెంట్ పూర్తవుతుంది, అప్పటి వరకు అన్న అలౌ చేయమనండి, తర్వాత మా ఊరు మేము వెళ్ళిపోతాము అంటే కూడా వినలేదు. ఇంటికి దాదాపు నలభై వే ఏడు వేల రూపాయల కరెంటు బిల్లు ఇచ్చారు. ఈ స్ట్రాటజీ గురించి నేను మాపై రామోజీ వ్యవస్థీకృత వేధింపు అన్న లేబుల్ క్రింద వీడియోలో ప్లేలిస్ట్ క్రింద కూడా వీడియోలు ఇచ్చానండి. దాన్ని ఎలా సాల్వ్ చేసుకున్నామో కూడా. అది వేధింపు స్థాయి. సూర్యాపేటలోనే increase of expenditure and decreasing of income అన్న స్ట్రాటజీ మాకు చూపించబడింది. వీటన్నింటి తర్వాత ఇంటి నుండి కట్టుబట్టలతో వెళ్ళగొట్టబడితే కొన్ని నెలల పాటు ఆ పంచన ఈ పంచన ఉన్నాం. చంద్రబాబు నాయుడి కొడుకుతో స్నేహం చేస్తున్న మా తమ్ముడు తన వంతు సాయంగా నానల్ నగర్లో ఒక రేకుల గది చూపాడు. అక్కడే కామన్ బా బాత్రూమ్, కామన్ టాయిలెట్ ఉండేవి.
వీధి కార్పొరేషన్ బోరు పంపు దగ్గర నీళ్లు పట్టుకునేటప్పుడు ఆ పంపు ఎదురు ఇంటి అతను తాగి వచ్చి మా వారితో కావాలని గొడవ పెట్టుకుని చొక్కా పట్టుకున్నాడు. మా తమ్ముడు డబ్బులు పంపుతుండగా గడిపేవాళ్ళం. ఒక దశలో ఫోన్కి కూడా అందుబాటులో ఉండకుండా డబ్బులు పంపలేదు. చివరికి పస్తులుండవలసి వచ్చింది ఐదేళ్ల పాపతో. మా తమ్ముడితో కట్ అయిన తర్వాత వేరే స్నేహితుడి నుండి అప్పు తీసుకుని చివరికి శ్రీశైలం చేరి స్కూల్ పెట్టుకున్నాం. ఈ మొత్తం వ్యవస్థీకృత వేధింపు వెనక ఉన్నది డ్రమోజీ అండ్ చెంబా. చాలా వరకు ఫిర్యాదు చేశాం, కొన్నిటిని ఊరుకుండిపోయాం. నంబూరు, సూర్యాపేట, హైదరాబాద్ నానల్ నగర్లో మేం పడిన వ్యవస్థీకృత వేధింపు కొన్ని నెలలు, ఒక ఏడాది సాగితే చెంబా బాబ్లీ యాత్ర ఐదు రోజులు, సరిగ్గా ఐదు ఐదు I'm underlining once again, సరిగ్గా ఐదు రోజులు అనుభవించాడు. మమ్మల్ని మానసికంగా బ్రేక్ చేయడం అన్నదే టార్గెట్గా చెంబా డ్రామోజీరావుల వెన్ రాము డ్రామోజీరావులు వెనక నడిపించడాన్నే, మమ్మల్ని బ్రేక్ చేయడమే టార్గెట్ వాళ్ళకి. ఈ విధంగా ఈ మా చుట్టూ ఉన్న వాళ్ళు మమ్మల్ని వ్యవస్థీకృతంగా వేధించడం, దాని వెనక ఉన్నది డ్రామోజీ చెంబాలే. మా కేసులో ఈ విషయమై సాక్ష్యాధార పత్రాల సహితంగా ఫ్యాక్ట్స్ పూరితంగా దృష్టాంతపూరితంగా నిరూపించాం. ఆ వివరాలన్నీ గత టపాలలో పొందుపరిచిన విషయం మీకు తెలిసిందే. మీకు వీడియోగా కూడా ఇచ్చాను, డ్రామోజీరావు ఆన్, డ్రామోజీరావు ఆఫ్. అదే ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు అతడి వాళ్ళకి అచ్చంబా మిత్రుడు కాబట్టి, డ్రామోజీరావు కూడా మిత్రుడు కాబట్టి అతడు ఆఫ్. అదే యూపీఏ గవర్నమెంట్ వస్తే ఇటలీ కాంగ్రెస్, ఆ కాంగ్రెస్కి ఆన్ స్క్రీన్ కాంగ్రెస్కి నేను వ్యతిరేకిని అని కోర్టుకు అఫిడవిట్ కూడా ఇచ్చుకున్న ఈ డ్రామోజీరావు మిత్రుడు కాదు కనుక డ్రామోజీరావు ఆన్. కైనా అయినా ఎన్డీఏ గవర్నమెంట్ కానీ యూపీఏ గవర్నమెంట్ కానీ ఈ కేసులో ఏ మాత్రం ఫార్వర్డ్ చేయలేదు, అసలు పని చేయలేదు. ఒక్క దిగి రాజా మీరు పంపిన కంప్లైంట్స్ మాకు అందినాయి, చూస్తున్నాము, అందులోకి అందున డ్రామోజీరావు గారిని రాయకుండా రామారావు రామోజీరావు అని రాయలే. అది ఎందుకు పంపారు ఆ పార్టీ స్పందన అన్న అంటే A P J Kalam being president of India, ఆయన దాన్ని స్పందించి నాకు కాపీ పంపిస్తూ హోమ్ అఫైర్స్కి కాపీ పంపాడు కనుక, ఫార్వర్డ్ చేశాడు కనుక ఆ రెడ్ ఫైల్ ఇప్పటికీ అక్కడ సజీవం. కాబట్టి Mister Modi, you have to check inside, that's all. కాబట్టి మేం పడిన ఆ వేధింపుని ఇతడు కొంత మమ్మల్ని మానసికంగా బ్రేక్ చేయడమే టార్గెట్. దాన్ని నేను నిరూపించాను. నేను బ్రేక్ అవ్వలేదు కూడాను. నా పాప, నా భర్త బ్రేక్ అయితే ఆత్మహత్య చేసుకున్నారు. నేను బ్రేక్ అయ్యి ఆత్మహత్య ప్రయత్నం చేసినా కూడా ఈశ్వరుడు ఆయన ఈ యుద్ధాన్ని నడిపించుకోవాల్సిన ఆయన సంకల్పం రీత్యా నేను మాత్రమే మృత్యువు నుండి బయటపడి ఎర్రగడ్డకు వెళ్ళాను. అక్కడి నుండి కూడా బయటపడి పిచ్చి అన్న ముద్ర వేయాలంటే ఆ తంత్రం నుండి కూడా బయటపడి ఆది లక్ష్మిగా మరణించి అనంతానందగా సన్యాసం స్వీకరించి పునర్జన్మ పొందాను. Game is over. Now I'm declaring all the things. I'm not fighting now. Fighting అన్నది మా అనుచరుల చేత చేయిస్తున్నా, నేను డిక్లరేషనే చేస్తున్నాను. అది మీకు ఇప్పుడు అర్థ సంక్లిష్టంగా అనిపించిన సునిశ్చితంగా పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది కూడా. కాబట్టి ఇప్పుడు బ్రేక్ అవ్వాల్సింది ఎవడంటే, ఎటు సరిగ్గా ఇదే రోజున ఏడాది క్రితం చచ్చాడు డ్రామోజీ, ఆ సీట్లోకి వచ్చాడు చంబా. ఇప్పుడు అతడు బ్రేక్ అవ్వాల్సిందే. ఇక మేము కొన్ని నెలల పాటు భరించిన వేధింపుని బాబ్లీ నీళ్లు అనే పై కారణం, సేమ్ నీళ్లు మేం వేధింపబడింది. ఐదు రోజులు భరించేసరికే చంబా బ్యార్మన్నాడు. అసలు మూడు రోజులకే కన్నీళ్లు పెట్టుకున్నాడు. తమను పోలీసులు బూతులు తిట్టారని, తిండి నీళ్లు ఇవ్వలేదని, డెబ్భై మందికి ఒకే బాత్రూము టాయిలెట్ ఉండటంతో నరకం చూశామని, ఔరంగాబాద్ ప్రయాణం ఎనిమిది గంటలలో మూత్ర విసర్జనకి కూడా బస్సులు ఆపలేదని, రెండు చపాతీలు ఇచ్చారని, ఈడ్చుకు వెళ్లారని, కోపం వచ్చిన పోలీసల్లా లాఠీలతో కుళ్ళ ఒడిచారని, తమ గొలుసులు అంటే బంగారు గొలుసులు, డబ్బు, సెల్ ఫోన్లు లాక్కున్నారని కష్టాలన్నీ వెళ్ళబోసుకుని ఏడ్చాడు. మేము అందుకున్న వ్యాఖ్యల్ని అతడు అందుకున్నాడు. వీళ్ళని కొట్టి ఆ పైన మరాఠా పోలీసులే వాళ్ళ మీద కేసులు పెట్టారు. అచ్చం నంబూర్లో మా క్రింది వాటాల వాళ్ళు తామే మా వారిని కొట్టి వాళ్లే ముందుగా తామే వాళ్లే మళ్ళీ ముందుగా తామే మా మీద కేసులు పెట్ట ప్రయత్నించినట్టుగానే వాళ్లే మమ్మల్ని కొట్టారు, తలలు గోడకేసి కొట్టబోయారు అన్నారు మట మరాఠా పోలీసులు. వాళ్ళని వాళ్లే కొట్టుకున్నారు అని కూడా అన్నారు. చంబా కూడా అడిగేవాళ్ళు లేరు కదా అని మమ్మల్ని అక్కడే చంపేయాలని కుట్ర పన్నారు అన్నాడు. మేం గౌరవనీయమైన ప్రజా ప్రతినిధులం, మమ్మల్ని ఇంత అమర్యాదగా చూస్తారా అని దుఃఖపడ్డాడు. ఈ విధంగా ఈ డైలాగులు హలో బ్రదర్ సినిమాలో లాగా అతడికి విన్నట్లో చదివినట్లో అనిపించక తప్పింది కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే మాకు చేసిన వేధింపు కర్మలలో కొన్నిటిని చంబా అనుభవించాడు యథాతథంగా. ఇక పిల్లా పాపలతో బ్రతుకు రోడ్డున పడి ఆ పంచన ఈ పంచన తలదాచుకోవడమే మిగిలింది.
అది ఇప్పుడు ఈ వర్తమానంలో, ఈ రేపటి భవిష్యత్తులో జరగనుంది కూడా. కాబట్టి ఇక రెండో తదుపరి పోస్ట్లో అయితే మా పరంగా ఇంకా కొంత ఉందండి. తదుపరి మీకు మరో వీడియో ఇస్తాను. తదుపరి ప్రజల పరంగా చంబా సువర్ణముఖిని కూడా మీకు ఆసక్తి అనిపిస్తే నా అమ్మఒడి బ్లాగ్లో చదువుకోవచ్చు, లేదా నేను మరో వీడియో మరికొన్ని వీడియోలు ఇచ్చే వరకు వేచి చూడవచ్చు. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, అందులో అప్పటికి ఇప్పటికీ ఉన్నటువంటి స్పైంగ్ కంటిన్యూటీ మీకు అర్థమైతే please support my channel and spread my videos. Thank you for watching.